రీసెంట్గానే టాలీవుడ్ సెలబ్రిటీస్ కొందరు పేరెంట్స్గా ప్రమోట్ అయ్యారు. అందులో మరికొందరు తమ పిల్లల్ని సోషల్ మీడియాలో తమ ఫొటోస్ని షేర్ చేయడానికి ఇష్టపడపోయినా కానీ ఫ్యాన్స్తో గుడ్ న్యూస్ని మాత్రం షేర్ చేసుకుంటున్నారు. కొంతమంది మాత్రం పిల్లల్ని సోషల్ మీడియాలో చూపించినా మరికొంతమంది మాత్రం చూపించడానికి ఇష్టపడట్లేదు. అలాంటి వారిలో నటి ప్రణీత మరియు రీసెంట్గానే ఆమె 12 మగబిడ్డకు జన్మనిచ్చారు. రామ్ చరణ్ ఉపాసన క్లీంకారా కోసం ఎంతోమంది అభిమానులు ఆ పాప ఫేస్ ఎప్పుడెప్పుడు చూడాలని ఎదురు చూస్తున్నారు. అలాగే మరో స్టార్ కపుల్ కూతురు పుట్టిందంటే తన కూతురు ఫేస్ని రివీల్ చేస్తూ గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. వారెవరో కారు, కన్నడలో పాపులర్ స్టార్స్ అయిన మిలానా నాగరాజ్ అండ్ డార్లింగ్ కృష్ణ. అయితే ఈ కపుల్ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. 2 రోజుల క్రితమే మిలానా నాగరాజ్ 12 ఆడపిల్లకి జన్మనిచ్చారు. కూతురికి పరీగా నామకరణం చేశారు. అయితే కూతురుతో ఫోటోషూట్ చేయించుకున్న కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు తన కూతురిని పరిచయం చేస్తూ. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ చూసిన కన్నడ అభిమానులంతా చాలా బాగున్నాయంటూ కమెంట్స్ పెడుతున్నారు. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని మీరు చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.